Welcome to our channel. కొత్త ఏడాదిలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొత్త ఏడాది ఇంకా కొన్ని రోజుల్లో రాబోతూ ఉంది. గ్రహాల ప్రభావము జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏ విధంగా ధనుసు రాశిపై ఉంటుంది, ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాము. ధనుసు రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. గురుడు తొలి అర్ధభాగంలో అంటే ఏప్రిల్ నెల వరకు తొమ్మిదవ స్థానంలో ఉండటం వలన ధనుసు రాశి వారికి శుభ ఫలితాల రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క కాలంలో మీరు కెరీర్ పరంగా పురోగతికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. శనిదేవుడు ఈ రాశి నుంచి మూడో స్థానంలో సంచారం చేయటం వలన విద్య, ప్రేమ, జీవితం, ఆర్థిక వ్యవస్థలు సానుకూల ఫలితాలు వస్తాయి. రాహుకేతుల నాలుగో పదో స్థానం నుంచి సంచారం చేయటం వల్ల మిశ్రమ ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క నేపథ్యంలో కొత్త సంవత్సరం ధనుసు రాశి వారికి ఏ ఏ శుభ ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుని యొక్క ప్రభావంతో ఐదో స్థానంలో సంచారం చేయటం వలన శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. విద్యార్థులకు ఈ సమయం చాలా బాగుంటుంది. విజయాలు సాధిస్తారు. పనిచేసే చోట ప్రమోషన్ లభిస్తుంది. మీరు పెట్టే పెట్టుబడులు కూడా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. శని యొక్క ప్రభావము మూడో స్థానంలో ఉండటం వల్ల ఈ కాలంలో శుభ ఫలితాలు వస్తాయి. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీ ధైర్యం కూడా పెరిగే అవకాశం ఉంది. సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. టెక్నాలజీ పరంగా మరింత ముందుకు వెళ్తారు. సూర్యగ్రహం యొక్క ప్రభావము గ్రహాల రాజుగా పరిగణించే సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ పద్నాలుగు తర్వాత గురువుతో కలయిక జరుగుతాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత అరుదైన కలయిక జరగటం వల్ల మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ఈ కాలంలో పిల్లల వైపు నుంచి శుభవార్తలు వింటారు. గురువులకి ఈ కాలంలో మంచి ఆత్మ గౌరవం కూడా లభించబోతూ ఉంది. కొత్త ఏడాదిలో కుజుడి రాశి నుంచి ఆరో స్థానంలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో మీ ఆరోగ్యం ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులకు కూడా కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. విదేశీ సంబంధాలు ప్రయోజనం పొందే అవకాశం ఉంది. కొత్త సంవత్సరంలో ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. మరోవైపు మార్చి పదిహేనున కుంభరాశిలో శనిదేవుడు కలయిక జరగడం వల్ల అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి నుంచి రాహు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు స్థానంలో ఏడాది పొడవునా మీనరాశిలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటారు. విదేశాలకు విదేశాల్లో ఉన్న ఉన్నవారికి వ్యాపారం కూడా అద్భుతంగా ఉంటుంది. ఉన్నత విద్య కోసం పీహెచ్డీ చేయాలనుకున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. శుక్రుని యొక్క ప్రభావము ఈ రాశి వారికి శుక్రుడు రాహు ప్రభావంతో సానుకూల ఫలితాలు వస్తాయి. ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు శుక్రుడు నాలుగో స్థానంలో రాహుతో కలయిక జరుగుతుంది. ఈ యొక్క సమయంలో మీరు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయొచ్చు. కొత్త వాహనం కొనుగోలు వారికి మీ కోరికలు నెరవేరుతాయి. కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటారు. సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. కేతు యొక్క ప్రభావము కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి కేతువు పదో స్థానం నుంచి రవాణా చేస్తాడు. కేతు సంచారం వేళ ధనుసు రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. కేతు యొక్క అనుగ్రహంతో వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. మీరు శత్రువులను ఓడించడంలో పూర్తి సా విజయాలు సాధిస్తారు. మీరు జీవితంలో కొత్త ఏడాదిలో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ కోరికలన్నీ నెరవేరుస్తాయి. సంతోషంగా ఉంటారు. మీకు ఇష్టమైన వారితో కెరీర్ని ప్రారంభిస్తారు. కొత్త ఏడాదిలో ఆరోగ్యపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. గురుని ప్రభావం ప్రభావం గురుని ప్రభావంతో ఆరోగ్యపరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. రెండు వేల ఆరు ఇరవై నాలుగులో పరిస్థితులు కొంత ప్రతికూలంగా ఉండొచ్చు. మీరు కడుపు, గుండె, మధుమేహం వంటి సమస్యలు వచ్చే అవకాశం వస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరంగా శుభ ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు కూడా కార్యాలయంలో సమన్వయం ఉండవచ్చు. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి కొత్త సంస్థల విశేష ఫలితాలు వస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. కొత్త ఏడాదిలో ఆర్థిక సంబంధించి వివాదాలు కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారి ఏడాదిలో క్రమం తప్పకుండా శ్రీరామ రక్షా సూత్రాన్ని పఠించండి. మీరు రుద్రాక్షను ధరించాలి. ఎనిమిది ముఖాల రుద్రాక్షలకు మీకు ఎంతో ప్రయోజనాలను చేకూరుస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.